హాయ్, నమస్తే, welcome to iDream. నేను మీ యాంకర్ ప్రత్యూష. ఒక మనిషి ఎలా ఉండాలి అంటే ఆ మనిషికి మనశ్శాంతి ఎలా ఉండాలి, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటి, అసలు ధ్యానం అంటే ఏంటి, ఇంకా దేవుణ్ణి ఎలా స్మరిస్తే దేవుడి కృప మన మీద ఉంటుంది, అండ్ డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి, ఇవన్నీ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. వీటి గురించి క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు Anantha Saikrishna, founder and spiritual guru, law of attraction, manifestation expert Anantha Saikrishna గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న జనరేషన్ కాదు ఎప్పటికైనా సరే, ఒక మనిషి ఉన్న విధంగా ఇంకో మనిషి ఉండరు. లైక్ ఏంటంటే కొందరు బాగా మాట్లాడుతూ ఉంటారు, ఎక్కువగా అంటే మాట్లాడడం కోసమే పుట్టారేమో అనిపిస్తూ ఉంటుంది.
అవును. <chuckles>
సో ఇంకొంతమంది ఏంటంటే సైలెన్స్, ఎంతవరకు అంటే అస్సలు మాట్లాడరు కూడా ఉంటారు.
అవును.
అసలు ఏంట్రా వీడు బెల్లం కొట్టి రాయిలాగా ఎప్పుడు అలా కూర్చో ఉంటాడు అంటారు. ఇంకొంతమంది ఉంటారు లైక్ ఏంటంటే అవసరం ఉన్న చోటే మాట్లాడుతుంటారు, మిగతా టైం సైలెంట్ ఉంటారు. సో ఈ మూడు మనుషుల్లో మీరు ఎవరు కరెక్ట్ అంటారు?
అంటే ముగ్గురు వ్యక్తుల్లో ముగ్గురు కరెక్టేనండి.
ఎలా?
అంటే ఎవరి వ్యక్తిత్వాన్ని బట్టి వాళ్ళ క్యారెక్టర్ ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు ఒక inter student, degree student, 10th student ఉన్నాడు. 100 మంది స్టూడెంట్స్ ఉన్నా 100 మందికి ఎగ్జామ్‌లో ఒకే క్వెషన్ ఉంటుందా? వేరే వేరే క్వెషన్ పేపర్ ఉంటుందా?
ఒకటే ఉంటుంది.
ఒకటే ఉంటుందండి. కానీ ఇక్కడ జీవితం అనే లోపు నీ లైఫ్‌కు నీ క్వెషన్స్, నీ యాంబిషన్స్ నీకో రకంగా ఉంటాయి. నా లైఫ్‌లో నా యాంబిషన్స్, నా కోరికలు నాకో రకంగా ఉంటాయి. కాబట్టి నా వ్యక్తిత్వాన్ని బట్టి నేను వెళ్ళే దారి కరెక్ట్ అని నేను అనుకుంటా. మీ వ్యక్తిత్వాన్ని బట్టి, మీ యొక్క కెరియర్‌ని బట్టి మీరు వెళ్ళే దారి కరెక్ట్ అనుకుంటారు. ఇక్కడ ఎలాగుంటాలంటే ఎవరి జీవితానికి, ఎవరి వ్యక్తిత్వానికి వాళ్ళు కరెక్ట్ అండి. కాకపోతే వాళ్ళు చేసే పని అది రైటా రాంగ్ అనేది వాళ్ళు తెలుసుకోగలగాలి. ఈరోజు చూడండి, మీరు ఇప్పుడు అన్నారు కొంతమంది బెల్లం కొట్టిన రాయిలా ఉంటారని. అలాంటి వ్యక్తిత్వంతో ఉన్న వాళ్ళు ఎంతమంది సక్సెస్ అయ్యారు? చాలామంది సక్సెస్ అయ్యారు.
అవును.
కొంతమంది చూడండి ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు కదా. కొంతమంది అవసరం ఉన్నప్పుడు ఒకటే మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు కదా.
సక్సెస్ అయ్యారు.
అంటే ఏ వ్యక్తిత్వంలో ఉన్నా కూడా వాళ్ళు చేసే పని పైన వాళ్ళకు అవగాహన ఉండాలి. ఈ పని చేయడం వల్ల నేను సక్సెస్ అవుతున్నానా లేదా? అలాంటి వ్యక్తిత్వంలో ఉన్న వాళ్ళకు 100% రిజల్ట్ అనేది ఉంటుందండి.
యా సార్, ఇప్పుడు మీరు చెప్పారు లైక్ ఏంటంటే ఇప్పుడు ఈవెన్ సైలెంట్గా ఉన్న వాళ్ళు సక్సెస్ అయ్యారు, ఎప్పుడు అవసరమో మాట్లాడిన వాళ్ళు సక్సెస్ అయ్యారు, ఎక్కువగా మాట్లాడే వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. బట్ ఎగ్జాంపుల్ ఏంటంటే నేనే ఉన్నాను, నేను ఎక్కువగా మాట్లాడతాను. కానీ కొన్ని మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి కదా, మోటివేషనల్ వీడియోస్ ఏంటంటే మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండాలని చెప్తూ ఉంటారు. సో నేను అది వినేసి ఓ నేను చేస్తుంది తప్పేమో, నేను ఎక్కువగా మాట్లాడకూడదేమో అని చేసిన ఆ వీడియో చూస్తే నేను ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాను. సో నేను ఏదో ట్రై చేస్తాను, కానీ నా వ్యక్తిత్వాన్ని నేను కోల్పోతున్నట్టు నాకు ఒక్కోసారి అనిపిస్తుంది. ఇందులో ఎలా ఉండడం కరెక్ట్ అంటారు? అంటే నాలా మీ ఉండడం మంచిదా, లేదంటే ఒకరు చెప్పి అలా తీసుకోవడం మంచిదంటారా?
అది కరెక్ట్ అండి. ఒకరు చెప్పింది ఎప్పుడు తీసుకోరాదండి. ఇప్పుడు చూడండి, నేను అదే చెప్పేది, మీ వ్యక్తిత్వము మీ క్యారెక్టర్ ఓ రకంగా ఉంటుంది. నా వ్యక్తిత్వంకి నా క్యారెక్టర్ ఓ రకంగా ఉంటుంది. మీకు మీ క్యారెక్టర్ ఎలాగుంటే అలాగుంటేనే మీరు కంఫర్ట్ జోన్లో ఉంటారు. అంటే అలాంటప్పుడు ఏమవుతుందంటే వేరేది కాపీ పేస్ట్ చేసినప్పుడు మన క్యారెక్టర్ ఒప్పుకోదు.
అలాంటప్పుడు ఏమవుతుందంటే మనిషి మెంటల్‌గా డిస్టర్బ్ అవుతారు. మీరు అలాంటి మోటివేషన్ వీడియోలు చూసినప్పుడు చూడండి, మనము ట్రై చేయాలి, ట్రై చేయాలి, వాళ్ళ మాదిరి ఉండాలి, వాళ్ళ మాదిరి ఉన్నప్పుడు ఒక 2 రోజులు, 3 రోజుల తర్వాత చూడండి, మన ఆలోచనలని ఎక్కడ మనము ఏం ఆలోచనలు చేస్తున్నామో, ఎవరి దగ్గర మాట్లాడుతున్నామో, ఎక్కడ తిరుగుతున్నామో కూడా మనకు గుర్తు లేకుండా జరిగిపోతున్నాయి. అంటే అక్కడ మన ఒరిజినల్ క్యారెక్టర్‌ను పక్కన పెట్టేసి వేరే వాళ్ళ క్యారెక్టర్‌ని ఫాలో అవ్వాలనుకుంటున్నాము. ఆ వేరే వాళ్ళ క్యారెక్టర్‌ని ఎప్పుడైతే ఫాలో అవ్వాలనుకుంటున్నామో మనం అక్కడే ఫెయిల్యూర్ అయినట్టండి.
అండ్ ఆఫ్టర్ that మనం రియలైజ్ అవుతాం కూడా. అంటే అరే! <smacks lips> ఆ మూమెంట్‌లో మనం మాట్లాడాల్సింది గదా! సైలెంట్‌గా ఉన్నాం ఏంటి? వాళ్ళు మనల్ని అన్నప్పుడు మనం కూడా తిరిగి అనాల్సింది అని అనుకుంటాం.
అదేనండి. ఇప్పుడు చూడండి, కొంతమంది సైలెంట్ ఉంటారు. సైలెంట్ ఉన్న తర్వాత బాధపడతారు. అరే! నేను అక్కడ మాట్లాడింటే బాగుండేది కదా అని. అంటే అక్కడ వాళ్ళు రియలైజేషన్ అయ్యట్టే కదా! కొంతమంది చూడండి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. బయటకు వచ్చిన తర్వాత బాధపడతారు. అరే! నేను ఆ సమయంలో అలా మాట్లాడకుండా ఉండాల్సిందని. అంటే ఇవన్నీ మనం ఎలాగుండాలంటే ప్రతిరోజు మనం మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఎప్పుడైనా నేను చెప్పేది ఏంటంటే ఒక్కరిని ఎప్పుడు ఫాలో అవ్వద్దండి. మన క్యారెక్టర్ ఏంటి, మన యొక్క వ్యక్తిత్వం ఏంటి అని ఇవి రెండు మనం తెలుసుకోగలిగితే ప్రతిరోజు మనము చెక్ చేసుకుంటూ ఉండాలి. మార్నింగ్ వెళ్ళేటప్పుడు మనం ఎలాంటి మూడ్‌తో బయటికి వెళ్తున్నాము, నైట్ వచ్చిన తర్వాత ఎలాంటి మూడ్‌తో ఉన్నాము, ఈరోజు నేను బయట ఎలాంటి వ్యక్తిత్వంతో ఉన్నాను, ఎంతమందితో కలిసాను, దాంట్లో నేను మాట్లాడిన పాజిటివ్ ఎన్ని, నెగిటివ్ ఎన్ని, నాకు వచ్చిన రిజల్ట్ ఏంటి అనేది డైలీ మనం ఇలా చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఫర్దర్‌గా రేపటి రోజు ఆ తప్పు చేయము. ఒకవేళ రేపు చేసామనుకోండి, సెకండ్ డే కూడా మనం ఇలాగే అంటే నైట్ పడుకోబోయే ముందు ఇవన్నీ చెక్ చేసుకుంటున్నాం అనుకోండి, థర్డ్ డే ఇలాంటి తప్పులు చేయము. అంటే ఇలాంటి చేయడం వల్ల ఇక్కడ లాస్ అవుతున్నది నేనే, నా యొక్క లైఫ్ రిస్క్‌లో పెడుతున్నాను. కాబట్టి ఈ క్యారెక్టర్‌ని పక్కన పెట్టేసి ఇప్పటి నుండి నేను ఈ విధంగా ఉండాలనుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఓన్ క్యారెక్టర్ అనేది క్రియేట్ అవుతుంది.
ఓకే.
అంటే అప్పుడు మనం వేరే వాళ్ళని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదండి అక్కడ.
సో, సేమ్ సార్ దీనికి సంబంధించిందే. ఇప్పుడు లైక్ ఏంటంటే ఒక వ్యక్తి బాగా సక్సెస్‌ఫుల్, చాలా కష్టపడి ఒక చిన్న స్టార్టింగ్ స్టెప్ నుంచి పై స్థాయికి వెళ్లారు. సో, అతని యొక్క జర్నీ చెప్పి ఒక అతన్ని మోటివేట్ అవ్వడం మంచిదంటారా? లేదంటే నాకున్న వ్యక్తిత్వంలోనే నేనెలా గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళగలను అని అనుకోవడం మంచిదంటారా?
సెకండ్‌ది కరెక్ట్ అండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు సక్సెస్ అయిన వ్యక్తి చూడండి, వాళ్ళు వాళ్ళ యొక్క మెంటాలిటీ, వాళ్ళ యొక్క క్యారెక్టరు వాళ్ళకుంటాయి. బట్ అలాంటి క్యారెక్టర్, అలాంటి వ్యక్తిత్వం మనకు ఉండదు కాబట్టి మనం ఎప్పుడే కానీ మన లైఫ్‌లో ఇప్పుడు ఉన్నాం మనం సక్సెస్ అవ్వాలంటే మనం పాస్ట్ తీసుకోవాలి నేను. అంటే పాస్ట్‌లో నేను చేసిన తప్పులేంటి, నేను ఈ గోల్ పెట్టుకున్నాను, వీటిని నేను ఎంతవరకు న్యాయం చేస్తున్నాను, అంటే ఆ గోల్ వైపు నేను వెళ్తున్నానా లేదా, స్టెప్ వేస్తున్నానా లేదా, దానికోసం నేను ప్రిపరేషన్‌లో ఉన్నానా లేదా, ఇవన్నీ పాస్ట్‌లో చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు రోజు రోజుకు మనలో మార్పు వస్తుంది. ఆ మార్పుని మనము కరెక్ట్ the వేలో పెట్టామనుకోండి, 100% మన ఫ్యూచర్ అనేది సక్సెస్ రేట్లో ఉంటుందండి.
ఓకే.
ఈరోజు సక్సెస్ అయిన మీరు ప్రతి ఒక్కరిని చూడండి, వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాళ్ళ గోలు, వాళ్ళ ఎయిమ్ ఏదైతే ఉంటుందో వాళ్ళు నిరంతరం దాని గురించి ఆలోచన చేస్తూ దాని గురించి తపన పడ్డారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతారు. బట్ మనం ఏం చేస్తున్నామంటే అలాంటి వ్యక్తులను ఫాలో అవ్వాలనుకున్నప్పుడు మనం ఒరిజినల్ క్యారెక్టర్ని కోల్పోతున్నాం ఇక్కడ.
ఓకే. నైస్ అండి. నిజంగా ఈ యొక్క క్లారిటీ లేక చాలామంది లైఫ్‌లో చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. అంటే ఇంకొకరిని ఫాలో అవుదాం, తను సక్సెస్ అయ్యాడు కదా! నేనెందుకు అవ్వలేను అని చెప్పేసి. సో, ఇలాంటివి ఇంకా కొంచెం చెప్పడానికి క్లాసెస్ కానీ, ఒక వ్యక్తిని మంచి దారిలో నడిపించడానికి మీ దగ్గర ఎలాంటి క్లాసెస్ ఉన్నాయి?
అదే చెప్పాము, 3 క్లాసెస్ అని ఉంటాయి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళ కోసం మా దగ్గర అపర భగీరథ క్రియ అనేది ఉంటుందండి. అంటే సక్సెస్ అయిన వాళ్ళు ఎలాంటి వ్యక్తిత్వంతో ఎలాంటి క్యారెక్టర్తో ఉంటే సక్సెస్ అయ్యారు అంటే మనం చేసే పని ఇక్కడ చిన్నదా పెద్దదని చూడుకోకుండా వాళ్ళు చేసే పని పైన ఎలాంటి ఎఫెక్ట్ పెడితే సక్సెస్ అవుతారు అనేది మా అపర భగీరథ క్రియలో ఉంటుందండి.
Okay, nice sir, thank you so much sir.
Thank you అండి.
సో చూసారు కదా సార్ ఎంత చక్కగా చెప్పారు అంటే మన ఇంట్లో డబ్బు నిలవకపోయినా డబ్బు ఎలా రావాలి, అసలు మనస్సుకి మనశ్శాంతి ఎలా ఉండాలి, ఇవన్నిటి గురించి చాలా చక్కగా చెప్పారు. మీ ఇంట్లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఇటు హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇలా ఫైనాన్షియల్ కావచ్చు, ఎలాంటి వారైనా సరే మన అనంత శక్తి ఫౌండేషన్లో అయితే ఎవ్రీ మంత్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. లేదు ఆఫ్లైన్లో కూడా వినాలనుకుంటున్నాం డైరెక్ట్గా అంటే కూడా మనకి Feb 8న KBHP hotel ATCలో ఆఫ్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు. సో దీని గురించి కావచ్చు, ఈవెన్ క్లాసెస్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much for watching.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.